హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, మా పెద్దమ్మ అయితే ఏదో కుందుతుంది ఆకు. అది ఎందుకు ఏంటి అనేది ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. అది దేనికి పనికి వస్తుంది, ఎందుకు కుందుతుంది, ఏం చేస్తుంది అనేది కనుక్కుందాం. పెద్దమ్మ, అది ఎందుకు ఆ ఆకు?
జ్వరానికి.
గట్టిగా చెప్పు.
జ్వరానికి.
ఆ,
జ్వరం జ్వరం వచ్చినప్పుడు అల్లము, మిరియాలు, ఆకు ఉడకబెట్టి బాగా
ఆ, ఆ,
చాలాసేపు ఉడకబెట్టాల.
ఆ,
ఆమైన చల్లారి పెట్టి కాంచుకొని, చల్లారి పెట్టుకొని బాటిల్లో పోసుకొని తాగాలి.
ఉమ్, ఆ. ఏ ఆ, ఏం పేరు ఆకు పేరు?
నేలేమి.
నేలేమి. ఉమ్, ఇంకా దేని దేనికి పనికి వస్తుంది అది?
వాయువు, జ్వరము, షుగరా,
ఆ, ఉమ్, ఉమ్,
గుండెల్లో నొప్పికి, అన్నిటికీ.
ఉమ్.
కాళ్ళు దగ్గు, జలుబు, కాళ్ళు నొప్పులు పీకేది, అన్నిటికీ పనికి.
దగ్గు, జలుబు, ఆ, ఆ, ఆ. అన్నిటికీ పనికి వస్తుంది. ఇప్పుడు నువ్వు దాన్ని కుంది ఏం చేస్తావు?
ఉడకబెట్టి
ఉడకబెట్టి
తాగేది.
ఉడకబెట్టి బాగా చాలాసేపు ఉడకబెట్టి అది చల్లారిన తర్వాత వడగట్టుకొని బాటలకు పోసుకొని అప్పుడప్పుడు రోజు తాగుతావా, ఒక రోజేనా?
తాగాల. తాగాల. రోజు తాగాల.
రోజు తాగుతావు. ఏ టైంలో తాగుతావు?
ఎప్పుడంటే అప్పుడే, ఎప్పుడు బాగుంటుందో అప్పుడు తాగేది.
చూడండి, మా పెద్దమ్మ అయితే ఆకు ఇలా కుందుతాంది. ఏం ఆకు అంటే దాని పేరు నేలేమి అంట. చాలా మనకి వైద్యగాలకు ఉపయోగపడుతుంది. అది వాయువుకి, జలుబు, దగ్గు, జ్వరము, మన కాళ్ళు నొప్పులు అట్లా ఉంటాయి కదా, సలుపుతా అట్లా, నడుముల నొప్పులు,
నడుము నొప్పులు, ఎదరలు నొప్పి.
అదే ఉబసం లాగా ఉంటుంది కదా అది, దానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది ఆ ఆకు. ఆకు పేరు వచ్చి నేలేమి అంటారు. చూడండి ఎంత బాగుందో. ఆమె ఎప్పుడు ఆ ఆకుని దొరికేటప్పుడల్లా, మరి ఎండాకాలం దొరకదండి ఆకు అది, వర్షాకాలం బాగా చాలా బాగుంటుంది. ఎక్కడ పట్టినా బాగా ఫ్రెష్గా ఉంటుంది, నవ్వ నవ్వ అనేసి. అందుకు ఇప్పుడు కొద్దిగా ఎండలు వచ్చినాయి కాబట్టి పెద్దగా ఆకు లేదు, ఉత్త పుల్లలు పూత అవి ఉంది. అయ్యే తెచ్చి ఆమె కుందుకుంటుంది, ఇంకా దొరకదు ఎండల కాలం అనేసి. ఎండ నీళ్లు బారే కాడైతే దొరుకుతుంది బాగా.
చూడండి, అదైతే ఆమె ఉడకబెట్టుకొని నీట్గా వడగట్టుకొని బాటలకు పోసి పెట్టుకుంటుంది. మనమైతే ఎట్టా వామ్ వాటర్ ఉంటుంది కదా, అది తాగు ఎలా తాగుతామో అలా ఆమె అయితే చాలా చేదు ఉంటుందండి, అస్సలు భరించలేము దాన్ని, అంత సేదు ఉంటుంది ఆకు అయితే. ఆ ఆకుని ఆమె ఉడకబెట్టుకొని గుట్ట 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 మనం వామ్ వాటర్ లాగా తాగేస్తుంది. మనమైతే కొద్దిగా కూడా ఒక్క మూత కూడా అయితే తాగలేము మనమైతే, అలవాటు లేని వాళ్ళము. ఆమెకు అలవాటు కాబట్టి బాగా తాగుతుంది. ఆమెకు చాలా ఎనభై ఏండ్లు పైనే ఉన్నాయండి వయసు. చూడండి బాగా ఇంకా స్ట్రాంగ్గా పనులుగా పోతుంది. అలాంటి ఆకులన్నీ తాగి చెక్కలు ఆకులు అన్నీ మంచి తింటుంది, తాగుతుంది ఆమె. ఇంకా గట్టిగా చాలా హుషారుగా ఉంటుంది, పనులకు పోతుంది బాగా డైలీగా, గట్టిగా పని చేయగలదు, బాగా హుషారుగా హుషారుగా ఉంటుంది. అవన్నీ తాగి చేయడం వల్లే ఆమె అంత హుషారుగా ఉంది. చూడండి, అది నాకు కూడా తెలుసండి ఆకు, కానీ పెద్దమ్మ మాటల్లో ఇందాము మీకు అందరికీ తెలియచేద్దాము ఆకు గురించి అనేసి వీడియో చేస్తున్నాను. దగ్గర నుంచి చూపిస్తా కొద్దిగా ఆకు. చూడండి, ఇలా ఉంటుంది ఆకు. అది నేలేమి అంటారు. చాలా వాటికి ఉపయోగపడుతుంది ఇది. ఇది మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏడన్నా చాలల్లో ఎక్కడైనా పోయేటప్పుడు తేళ్లు కరుస్తాయి కదా, తేళ్లు కానీ ఏదైనా ఇస జంతువు కరిసినప్పుడు ఈ ఆకుని తీసుకొని కొద్దిగా తెల్లగడ్డ వేసి నలగొట్టి ఎక్కడైతే కరిసిందో అక్కడ క్లాత్ వేసి కట్టేయాలి. క్లాత్ వేసి కట్టేసి తర్వాత కొద్దిగా నోట్లోకి ఇవ్వాలి. కొద్దిగా ఆకు పెరికి నవ్వులి ఊట మింగుతూ ఉండాలి నోట్లో పెట్టుకొని. తేలైతే అండి పది నిమిషాలకు టక్కని తగ్గిపోతుందండి ఈ ఆకు, అంత పవర్ఫుల్ పనిచేస్తుంది ఇది. నేనైతే ట్రై చేసినాను, తెలుసు వేరే వాళ్ళు చెప్పుంటే ఆంకైతే ఒక ఆంకైతే ట్రై చేసినాను ఈ ఆకు నేను. అలా తేలు కరిసి ఇక్కడికి వచ్చి ఉంటే పది నిమిషాలకు టక్కని తగ్గిపోతుందండి. తేలు కరిస్తే అంత నొప్పి మనం భరించలేం కదా, అది పది నిమిషాలకైతే టక్కని తగ్గిపోయింది.
అది ఎట్ట పని చేసినారు? మేము ఎప్పుడూ తినలేదా?
ఏంది
ఇదా?
నువ్వెందుకు తినలా, తింటానే ఉండవు కదా అది ఉడకబెట్టుకొని తాగు.
తింటాన తేలు గరిస్తే.
తేలు కరిస్తే నీకు తెలియదా అదే దాని గురించి?
ఆహా, తెలీదు.
తేలు కరిస్తే తెల్లగడ్డ పాయేసి ఆకేసి నలగొట్టి యాడైతే కరిసిందో ఆడ కట్టేయాలి కొద్దిగా.
ఆ, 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 ఆ,
కట్టేసి కొద్దిగా ఆకు పెరికి నోట్లేకి నువ్వులు ఊట మింగమని చెప్పాల కరిసిన వాళ్ళకి.
ఆ, ఆ,
అట్లా చెప్తే పది నిమిషాలకంతా ఆ నొప్పి మొత్తం యాడికైతే ఎక్కున్నా కానీ స టక్కని తగ్గిపోతుంది.
ఆ.
ఇంకా మనకి ఎక్కడైతే కుట్టు ఉంటుందో అక్కడ వరకే ఆడనే మా జూ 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 అని పెరుకుతూ ఉంటుంది. అది మళ్ళీ ఒక గంట రెండు గంటలు ఉండి మనం వేడిగా అన్నం తినొచ్చు, నీళ్లు పోసుకోవచ్చు, నిద్రపోవచ్చు, ప్రతి ఒక్కటి చెయ్యొచ్చు. ఆ వైద్యానికి ఆ తేలే కాదు, ప్రతి ఒక్క ఇస జంతువు కరిచినప్పుడు ఈ ఆకుని ఉపయోగించవచ్చు.
పాము కూడా.
పాంగుర పాంగుడ కాకంటే ఆఫ్ చేస్తుంది అనమాట. మనం ఎక్కడికన్నా పోయి ఇంకా బాగా చేపించుకుండేదాకా, వైద్యం చేపించుకుండేదాకా ఇది ఏమి చేయనీది అన్నమాట మన వల్లనే. ఈ ఆకు ఆపు చేస్తుంది. పెద్ద ఇస జంతువులు పెద్దవి కరిచినప్పుడు పాములు, నాగుపాములు అట్లాంటివి కరుచాయి కదా, అలాంటప్పుడు కూడా కట్టొచ్చు దీన్ని. ప్రతి ఒక్క విష జంతానికి కట్టొచ్చు కరిచినప్పుడు. కానీ ఆపు చేస్తుంది అన్నమాట, ఏం కాకుండా చేస్తుంది. మనం ఇంకాడికైనా పోయి ఇంకా మంచి వైద్యం తీసుకోవచ్చు. అట్లా అంత విశేషమైన ఆకు అది, నేలేమి దాని పేరు. చూడండి అంత బాగా పనికొస్తుందండి ఆకు. సరే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. ఓకే, బాయ్ అండి.